నమస్కారం అండి, ఏపీ సిక్స్ న్యూస్ ఛానల్కు స్వాగతం. మొట్టమొదటిగా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ప్రధాన టాపిక్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గవర్నర్ గారిని అత్యవసరంగా కలవడంలో అంతర్యం ఏమిటి? The SIT అధికారులు వేగవంతంగా డిస్టిలరీ సంబంధించిన కుంభకోణంలో మూడు వేల ఐదు వందల కోట్లు కుంభకోణం జరిగిందని తేల్చడం జరిగింది. ప్లస్ కిందట హైదరాబాద్లో ఉండే భారతిరెడ్డి గారి సిమెంట్లో భారతీ సిమెంట్ కీలకమైన డాక్యుమెంట్లు తీసుకోవడం జరిగింది. అలాగే భారతీ సిమెంట్ డైరెక్టర్ గోవిందరాజులప్ప వాళ్ళ ఇంట్లో కూడా సోదాలు జరిపి కీలకమైన డాక్యుమెంట్లు తీసుకోవడం జరిగింది. ఈ డాక్యుమెంట్లు తీసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తారేమో అని ఆ వంకతో అపాయింట్మెంట్ బీజేపీ పెద్దల అండదండలతో గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకున్నట్టు ఆరోపిస్తున్నాయి. తీసుకోవడంతో సత్య జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు సమేతగా వెళ్ళి గవర్నర్ గారిని కలవడం జరిగింది. గవర్నర్ గారు సతీగా కలవడం, గవర్నర్ కుటుంబ సభ్యులను కలిసి వీళ్ళ సైడ్ నుంచి మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని మర్యాదపూర్వకంగానే కలిసినట్టు చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే టీడీపీ వర్గము అంత అత్యవసరంగా గవర్నర్ని కలవడంతో బీజేపీ పెద్దల అండదండలు ఏమన్నా ఉన్నాయా, ఉంటే ఇతన్ని అరెస్ట్ చేయకుండా ఉండడానికి ఏదైనా ప్లాన్ జరుగుతుంది అనే కోణంలో ఈ టీడీపీ కార్యకర్తలు కానీ సోషల్ మీడియా కానీ దీనిపైన ఆరోపణలు చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంతిమంగా లబ్ధిదారులు ఎవరున్నారో, జగన్మోహన్ రెడ్డి గారా భారతిరెడ్డి గారా అనే విషయం పైన ఇంకా తేల్చాల్సి ఉంది. దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే ఎట్లుంటుంది, దానిపైన ఏమైనా బెయిల్ త్వరగా వస్తుందని బెంగళూరులో ఉండే వాళ్ళ ప్యాలెస్లో అడ్వైజర్లతో కనుక్కున్న తర్వాత లీగల్ అడ్వైజర్ సలహా మేరకు ఈయనకు అరెస్ట్ అయితే బెయిల్ త్వరగా రాదు, కాకపోతే ఈ దీనిపైన మీరు ఏదైనా కానీ బీజేపీ పెద్దలతో మాట్లాడించుకొని చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో అన్నట్లు సమాచారము. కాకపోతే ఈ బీజేపీ పెద్దలను అండదండలతో గవర్నర్ గారిని కలిసినట్టు ఈ టీడీపీ వర్గం ఆరోపిస్తుంది. ఈ టీడీపీ వర్గం ఆరోపించినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అత్యవసరంగా గవర్నర్ గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఈ కేసు అతని మీద పెట్టాలంటే మాజీ ముఖ్యమంత్రి కాబట్టి గవర్నర్ గారు పర్మిషన్ తీసుకోవాలా. గవర్నర్ గారు పర్మిషన్ అరెస్ట్ చేస్తే పోయినసారి ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు గవర్నర్ గారు గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఆయనకు తెలియకుండానే అరెస్ట్ చేయడం జరిగింది. ఆ గవర్నర్ గారికి తెలియకుండానే అరెస్ట్ చేసి ఆయన జైల్లో పెట్టడం జరిగింది. యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ వీళ్ళు గవర్నర్ గారి వాళ్ళు గవర్నర్ గారి అపాయింట్మెంట్ తీసుకొని అపాయింట్మెంట్ తీసుకొని అరెస్ట్ చేయడానికి ముందస్తుగా ఏదైనా ఆయనతో మాట్లాడితే ఆయన అరెస్ట్ చేయండి చేయండి లే లేకపోతే లేదు అనే విధంగా మాన్సూన్ జోన్లో ఉంటే ఇబ్బంది అవుతుంది ఉద్దేశంతో ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ, ముందస్తుగా గవర్నర్ గారిని కలిశారని టీడీపీ వర్గాలు ఆలో టీడీపీ వర్గాలు ఆరోపిస్తున్నాయి.